ప్రణీత్ గ్రూప్ వారి Ixora 2, 2.5, 3 and 3.5 BHK ultra luxurious apartments, JNTU Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
ఆనందంగా ఉంది. ఆగ్రోటెక్ లిమిటెడ్ కంపెనీ జహీరాబాద్లో పుష్కల్ అవుట్లెట్స్ను ఓపెన్ చేయటం, ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా మా కొలీగ్స్ కంపెనీ ఎంప్లాయీస్కి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము గత 30 సంవత్సరాల నుంచి ఆగ్రో సెక్టార్లో రైతులకు ఆగ్రో ప్రొడక్ట్స్ అందిస్తూ వారి యొక్క మన్ననలు పొందుతూ మా కంపెనీ గత 30 సంవత్సరాల నుంచి కూడా భారతదేశ వ్యాప్తంగా సుమారు 15,000 మంది డీలర్స్తో మేము బిజినెస్ చేస్తున్నాం. గత ఏడాది 1050 కోట్లు టర్న్ ఓవర్ చేయడం జరిగింది. మా కంపెనీ నుంచి రైతులకు ఉపయోగపడే అన్ని రకాల పురుగు మందులు, తెగులు మందులు, గ్రోత్ ప్రమోటర్స్, మైక్రో న్యూట్రియంట్స్, ముఖ్యంగా organic fertilizers, water soluble fertilizers, అన్ని రకాల మందులు మేము అందించడం జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. అంటే పోయిన సంవత్సరం డిసెంబర్లో పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ ఒక కొత్త కంపెనీని స్థాపించడం జరిగింది. ఈ పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ శివశక్తికి అనుబంధ సంస్థ. శివశక్తి గ్రూప్ గత 30 సంవత్సరాల నుంచి కూడా భారతదేశ వ్యాప్తంగా మేము రైతులకి మా ఉత్పత్తుల ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. ఈ పుష్కల్ ఆగ్రోటెక్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా ఓన్ అవుట్లెట్స్ ద్వారా ఈ పుష్కల్ ఆగ్రోటెక్ కంప్లీట్ గా శివశక్తి అనుబంధ సంస్థ. మా కంపెనీ ప్రొడ్యూస్ చేసినటువంటి ఉత్పత్తులే కాకుండా భారతదేశంలో అనేక రకాలైనటువంటి కంపెనీ ఉత్పత్తులు కూడా మా పుష్కల్ అవుట్లెట్ ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. ఈరోజు జోగులాంబ జిల్లా ఐజాలో ఒక షాపు అవుట్లెట్స్ ఓపెన్ చేస్తున్నాం ఇదే సమయానికి. అదేవిధంగా సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో ఒక షాపు, ఈరోజు ఈ జహీరాబాద్ జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఒక షాపు, ఈరోజు 3 షాపులు ఓపెన్ చేయడం చాలా సంతోషం. మా యొక్క ఉద్దేశం, ఈ పుష్కల అగ్రిటెక్ లిమిటెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు అందుబాటులో ఉండాలి. కేవలం మన ఉత్పత్తులు రైతులకు అమ్మటమే కాకుండా ఉత్పత్తులు వారికి సేల్స్తో పాటు వాళ్ళకి మంచి సర్వీస్ అందించాలనే ఒక ధ్యేయంతో ఈ అవుట్లెట్స్ని మేము ప్రారంభించడం జరుగుతుంది. ఈ జహీరాబాద్ ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే జహీరాబాద్ ఈ అవుట్లెట్స్ని ప్రతి 5 గ్రామాలకు ఒక ప్రతినిధి, అంటే కంపెనీ ప్రతినిధి, ఒక రిప్రజెంటేటివ్ ప్రతి 5 గ్రామాలకు ఒక అతను ఉంటాడు. ఈ 5 గ్రామాల రైతులతో కలవటం, రైతుల యొక్క సమస్యలు తెలుసుకోవటం, అంటే వాళ్ళ పంటలు ఏ దశలో ఉన్నాయి, ఎలాంటి మందులు వాడాలి, అంటే అధిక దిగుబడులు సాధించడానికి ఎలాంటి మందులు వాడాలి అనేది వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. కేవలం మా ఆర్గనైజేషన్ యాప్స్ ఉంది. యాప్స్ ద్వారా ఎవరైతే యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటారో విత్తనం నాటి దగ్గర నుంచి అంటే హార్వెస్టింగ్ వరకు కూడా అన్ని రకాల మందులు మేము అందించడం జరుగుతుంది. మందులతో పాటు వివిధ రకాలైనటువంటి సర్వీసులు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి మా యొక్క ప్రతినిధుల ద్వారా. మెయిన్ ఉద్దేశం అది.
అదే కాకుండా ఇక్కడ మంచి కాంపిటేటివ్ ప్రైస్ కూడా అందించడం జరుగుతుంది. అంటే ఈరోజు మా కంపెనీ అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దీంతో పాటు అంటే బేయర్ కంపెనీ కానీ BASF కానీ అలాంటి మందులు కూడా మా షాప్ ద్వారా మేము రైతులకు అందిస్తాం. అదేవిధంగా సరసమైన ధరలకు అందించడంతో పాటు మంచి సర్వీస్ ఉంటుంది, దానికంటే ముఖ్యంగా మంచి సర్వీస్ ఉంటుంది. ఆ విధంగా రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తూ రాబోయే రోజుల్లో 2030 సంవత్సరానికి భారతదేశ వ్యాప్తంగా ఒక 500 అవుట్లెట్స్ మేము ఓపెన్ చేయాలనే యొక్క మా లక్ష్యం. అందులో భాగంగా మాకు ప్రీవియస్ కూడా మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఎవరైతే మా డీలర్స్ ఉన్నారో 15,000 మంది డీలర్స్ భారతదేశ వ్యాప్తంగా, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు 5 లక్షలు వ్యాపారం చేసేటువంటి డీలర్స్ ఈరోజు 50 లక్షలు, కొంతమంది కోటి రూపాయలు, కొంతమంది 2 కోట్ల రూపాయలు కూడా బిజినెస్ మా ఉత్పత్తి ద్వారా వాళ్ళు చేయటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మాకు మా ఆనందాన్ని ఇచ్చింది. అదే కాకుండా అంటే ఫార్మింగ్ లెవెల్లో, విలేజ్ లెవెల్స్లో కూడా మా ప్రతినిధులు ఉంటారు. వాళ్ళకి అంటే ఫీల్డ్ లెవెల్లో డెమాన్స్ట్రేషన్స్ కండక్ట్ చేయటం, అంటే రిజల్ట్ చూపించటం, తద్గుణంగా ఒక అవేర్నెస్, అంటే ఫార్మింగ్ కమ్యూనిటీ ఒక అవేర్నెస్ తీసుకురావడం. ఎందుకంటే ఈరోజు వ్యవసాయ రంగం అనేది దండగనే పరిస్థితి, గిట్టుబాటు కాని పరిస్థితి. అంటే ఇలాంటి పరిస్థితుల్లో కనీసం ఈ ఆగ్రో ఉత్పత్తులు ఏదైతే పురుగు మందులు, గడ్డి మందులు, మైక్రోన్యూట్రియంట్స్, గ్రోత్ ప్రమోటర్స్ వీటి ద్వారా అయినా సరే రైతులకు అండగా ఉండాలనే మా లక్ష్యం. తప్పకుండా మంచి ప్రోడక్ట్స్ అందిస్తున్నాం, రైతుల యొక్క ఆదరాభిమానాలు పొందుతున్నాం. గత 30 సంవత్సరాల మార్కెట్లో ఉన్నామంటే ఇదే నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా ఉన్నత లక్ష్యాలు మేము ఏర్పాటు చేసుకున్నాం. కస్టమర్ అంటే దేవుడు, అంటే దేవుడితో సమానమైన కస్టమర్కి సర్వీస్ ఇవ్వడం ఒక అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో మంచి ఉత్పత్తులు, మంచి ఆగ్రో కెమికల్స్ వాళ్ళకి అందించాలి. వాళ్ళు మంచి అది దిగుబడులు సాధించడానికి మేము ఎప్పుడు కూడా సపోర్టుగా ఉంటామని కూడా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులు, రైతు సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.